హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వీకొట మార్కెట్ లాక్స్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది ఫార్టీ రూపీస్ సన్ చిక్కుడు ముప్పై ఎనిమిది రూపాయలు తరిగి పెన్సిల్ బీన్స్ ఎనభై ఐదు రూపాయలు ఎయిటీ ఫైవ్ యాభై ఐదు రూపాయలు ఫిఫ్టీ ఫైవ్ వైట్ బీన్స్ అరవై రూపాయలు సిక్స్టీ రూపీస్ మిర్చి నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ బీరకాయలు ఇరవై మూడు రూపాయలు ట్వంటీ త్రీ రూపీస్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ సొరకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ వంకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ వరి వంకాయలు పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్ ఉజాలా వంకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఎనిమిది రూపాయలు ట్వంటీ ఎయిట్ రూపీస్ బెండకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ అలసంద నలభై రెండు రూపాయలు పార్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీస్ల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ టూ ట్వంటీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట ఎనిమిది రూపాయలు ఎయిట్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ పుదీనా కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ఇరవై ఒక్క రూపాయి ట్వంటీ వన్ రూపీ